జై అసలు సద్గురు బ్రహ్మరాజుకు జై. సభ అధ్యక్షుల వారికి, ఈ సభను అలంకరించిన పెద్దలకు, ఈ సభకు వచ్చిన ఆత్మీయ సోదరి సోదరులకు నా ద్వాదశ నమస్కారములు. మరి పొద్దునుంచి కూడా మనము మరి దేనికి వచ్చాము ఇక్కడికి? వచ్చిన దానికి ఒక ప్రశ్న ఉండాలి కదా. అయితే మనందరం కూడా జననము మరణం అనే ఒక బంధంలో చిక్కున్నాము. ఈ బంధం నుంచి విముక్తి కావాలని గురువులను ఆశ్రయించాము. గురుసేవ చేస్తూ తన మన ధనములు గురువుకు ధారపోసి మరి సాంఖ్యము తారకము అమనస్కము పరిపూర్ణమని భావాలు గ్రహించి జనమరణాల బంధం నుంచి ముక్తి కావాలని మనందరము గురుసేవకు వచ్చాము. అయితే ఇక్కడ గురువు లేని విద్య కూడదవనికైనా అదునుకైనా వానబ్బకైనా తాళంబు చెవిలేక తలపెట్లు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. గురువు కావాలి. గురువు లేకపోతే మనకేమీ తెలియదు. తల్లి గురువు, తండ్రి గురువు, లౌకిక విద్యలు అనేకమైన గురువు లేని విద్య ఎవరికీ రాలేదు. అంతా గురుస్వరూపమే తల్లి కంటి మొదలు పెడితే. కాబట్టి వీళ్ళందరూ కూడా భౌతిక మన దేహాన్ని పోషించుకుంటానికి వృత్తి పనులు చేసుకుంటానికి కూడా చదువు, సంధ్య పనులు, పాట ఇవన్నీ నేర్చుకుంటూ కూడా ఇది గురు విద్యే. కానీ అన్నిటికీ అతీతమైంది జనన మరణాల బంధము విముక్తి చేసే గురువు సద్గురు. అలాంటి సద్గురుని చేరి జనన మరణాల బంధం నుంచి ముక్తి కావాలని మనం గురువుని చేరినాం. అసలు మన శివరామ దీక్షితుల వారు చెప్పినది ఏంటి? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదన్నాడు. మూలం దేనికి లేదు? మనలో ఉన్న సూక్ష్మ శరీరానికి మూలం లేదు. జ్ఞానని పలికేది ఏదైతే ఉందో జ్ఞాత, ఆ జ్ఞానం అనేదే అజ్ఞానంతో కూడుకొని కారణ కార్యంలో కర్మలు చేస్తున్న జనమరణాల బంధంలో చిక్కున్నాం. ఇలాంటి ఇప్పుడు ఈయన ఆయన చెప్పిండు, ఏమని చెప్పిండు? ప్రతిరోజు గురువుని 4 అవతారాలు ఎత్తున్నాడు కదా. గురువుని స్మరించినప్పుడు మనం చేసిన సత్కర్మలు గురువుకి ఒప్పచెప్పినప్పుడు కర్మఫలం మనకు ఉండదు. కర్మ లేకపోతే జన్మ లేదు. ఈ రెండే లింకు. అయితే ఏడెక్కండు పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయో, అట్లు కాకుండా అతి కష్ట సాధ్యము అఖిల జీవ సంగ ఆత్మలింగ.
అనంతకోటి జన్మలు ఎత్తి పుణ్యం చేస్తే ఆత్మజ్ఞానం లభించదని చెప్పిండు నాయన. ఆ ఆత్మజ్ఞానం కానీ మళ్ళా పూర్ణబోధ తెలుసుకోవాలంటే మళ్ళా అనంతకోటి జన్మలు ఎత్తాలి. అలాంటిది మనకి మరి రెండు ధర్మాలు చెప్పే గురువు దొరికినంటే మన పూర్వజన్మలు చేసిన పుణ్యఫలమున మనకి గురువు దొరికి జనమనాల బంధము విముక్తి చేసుకుంటానికి మనందరం ఇక్కడికి వచ్చాము. ఎంతో దూరం నుంచి కష్ట ప్రయాసాలు పడుకుంటా వచ్చినాం. అయితే శివరామదీశుల వారు ఏం చెప్పిండు? ఓంకారానికే ఇదంతా సృష్టి ఏర్పడ్డది. అకార ఉకార మకార అర్ధమాత్ర బిందు స్వరూపమే ఓంకారము, 50 అక్షరాలు. అదే అన్నిటికీ మూలం కాబట్టి ఆ ఓంనే నేననేది ఓము, దానికి సున్నా పెట్టేసిండు. ఒంటుకు దాపల బిందువులట్లంటించిన కొలది లెక్క ఎదికంబగును, నా ఒంటుకు వలపల బిందు ఒకటంటించిన లెక్క ఒళ్ళకవు గదనోయే, ఒంటుండి లేదవు గదనోయే, తంటా తేరును చూడు దీని వలనే వెనుక కంటే బయలును తాను కలిగొండి తన కొళ్ళై కౌగాదనోయే, ఒంటుండి లేదవు గదనోయి. నేననేదే ఓంకారం, నేననేదే బ్రహ్మము, నేననేదే భ్రాంతి. ఇది అనేది కూడా నేను లేననుకోరని నాది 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 అనుకుంటా ఒకటేసి సున్నా పెడితే 10, ఇంకో సున్నా చేస్తే 100, ఇంకో సున్నా అయితే 1000, అట్లా సున్నాలు పెడతా ఉంటే లెక్క పెరుగుతూ ఉంటుంది. అదే చేతితోటి ఇటుపక్క సున్నా పెడితే ఆ ఒంటి ఉండి కూడా లేకుండా ఇద్ది నాయన. కాబట్టి ఆ ముద్దలా జీరో. తర్వాత వచ్చింది ఓంకారం, నేననేది ఓం. తర్వాత విచారణ చేస్తే అది వచ్చి మళ్ళా జీరో వచ్చింది. అయితే అటు ఇటు జీరో అయింది, నడుములో వచ్చిపోయింది. దీనికి మూలం లేదు నాయన, ఇది ఎప్పుడు వచ్చిపోతుంది, దీన్ని నమ్మబాకు, మూలం లేని గుర్తు శరీరం ఏమీ లేదు ముమ్మాటికి ఇది అని గురువుగారు చెప్పిండు శివరామదీశ్వర వారు. మనందరం కూడా వీని తరించాలని సెలవు తీసుకుంటాం. జై అచల సద్గురు బ్రహ్మరాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.